యేసు నీవే మా సర్వము, మహిన్మాకెప్పుడు నీతోనే స్నేహము. మా ప్రభు యేసు నీవే మా సర్వము, మహిన్మాకెప్పుడు నీతోనే స్నేహము. సంతృప్తి నీ మందిరంబున కలదు, సంతృప్తి నీ మందిరంబున కలదు. అందానంద ప్రవాహము మెరచింది, అందానంద ప్రవాహము మెరచింది. వింతైన జీవపు యోటందు కలదు, వింతైన జీవపు యోటందు కలదు. ఎంతైనా మా పూజార్హుడా వీవే, ఎంతైనా మా పూజార్హుడా నీవే. మా ప్రభు యేసు నీవే మా సర్వము, మహిన్మాకెప్పుడు నీతోనే స్నేహము, మహిన్మాకెప్పుడు నీతోనే స్నేహము. ఇంతటి ప్రేమను నేనెంతో పొందియు, ఇంతటి ప్రేమను నేనెంతో పొందియు. మొదటి ప్రేమనెంతో విడచిపెట్టి తిని, మొదటి ప్రేమనెంతో విడచిపెట్టి తిని. సదయా క్షమించి మొదటి ప్రేమ నిమ్మయ, సదయా క్షమించి మొదటి ప్రేమ నిమ్మయ. సతతంబు మా పూజార్హుడా వీవే, సతతంబు మా పూజార్హుడా వీవే. మా ప్రభు యేసు నీవే మా సర్వము, మహిన్మాకెప్పుడు నీతోనే స్నేహము, మహిన్మాకెప్పుడు నీతోనే స్నేహము. మా తలంపు మాటల్లో మా చూపు నడకలో, మా తలంపు మాటల్లో మా చూపు నడకలో. మేము కూర్చున్నా నిలుచున్నా వీక్షించిన, మేము కూర్చున్నా నిలుచున్నా వీక్షించిన. మక్కువతో మా ప్రభున్ మెప్పించెదాము, మక్కువతో మా ప్రభున్ మెప్పించెదాము. ఎక్కడైనా మా యేసు సన్నిధిలో, ఎక్కడైనా మా యేసు సన్నిధిలో, మా ప్రభు యేసు నీవే మా సర్వము. మహిన్మాకెప్పుడు నీతోనే స్నేహము, మహిన్మాకెప్పుడు నీతోనే స్నేహము. పరిశుద్ధంబైనది నీ దివ్యాశ్రమము, పరిశుద్ధంబైనది నీ దివ్య భాగ్యము, పరిశుద్ధంబైన జీవితమే మా భాగ్యము, పరిశుద్ధంబైన జీవితమే మా భాగ్యము. పరిశుద్ధ ప్రజలుగా మమ్ము సరిచేసి, పరిశుద్ధ ప్రజలుగా మమ్ము సరిచేసి పాలించుము ప్రభు యేసు రాజా, పాలించుము ప్రభు యేసు రాజా. మా ప్రభు యేసు నీవే మా సర్వము, మహిన్మాకెప్పుడో నీతోనే స్నేహము, మహిన్మాకెప్పుడో నీతోనే స్నేహము. సోదర ప్రేమ సమాధానంబులతో, సోదర ప్రేమ సమాధానంబులతో, సాత్విక సంతోష భక్తి వినయాలతో, సాత్విక సంతోష భక్తి వినయాలతో, వింతైన మాధు స్తుతి పరిమళాలతో వినయంబునా పూజింతము నిన్ను, వినయంబునా పూజింతము నిన్ను. మా ప్రభు యేసు నీవే మా సర్వము, మహిన్మాకెప్పుడు నీతోనే స్నేహము. మా ప్రభు యేసు నీవే మా సర్వము, మహిన్మాకెప్పుడు నీతోనే స్నేహము, మహిన్మాకెప్పుడు నీతోనే స్నేహము. హల్లెలూయా. చేసిన ప్రార్థన. ప్రేమ నమ్మకము గల మా పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువా, కృపగల రాజా, నీకు వందనాలు స్తోత్రాలు నాయన.
ఇదిగో ప్రభా నా తండ్రి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము లెంటి కాలంలో మమ్మల్ని ఉంచారు ప్రభా. ఇంతవరకు నాయన మా ప్రభా నా తండ్రి నాయన మీరు మమ్మల్ని కాచి కాపాడి నాయన మరొక రోజు మాకు ఇచ్చి నాయన నిన్ను స్తుతించడానికి, ప్రార్థించడానికి, నాయన మా తండ్రి ఆరాధించడానికి మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీ స్తోత్రాలు ప్రభా. నాయన మా తండ్రి మాకంటే చిన్నవారు, పెద్దవారు, గొప్పవారు నాయన ఈ లోకంలో లేకుండా పోయే వెళ్ళిపోయారు నాయన. మమ్మల్ని అయితే సజీవుల లెక్కలో ఉంచారు తండ్రి. నిన్న నాయన మా తండ్రి నా ప్రభా ఆరాధించడానికి మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీ స్తోత్రాలు ప్రభా. వచ్చిన వారందరినీ దీవించి ఆశీర్వదించు నాయన. రావాల్సిన వారిని త్వరపెట్టి తీసుకురండి. పాటల్లోను, వాక్యంలోను, ఆరాధనలోను, అన్ని విషయాల్లోనూ నాయన మీరు మాకు తోడైండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోండి. సాతానికి లయపరచండి, సాతాను బంధించిన ఆయన. చీకటి శక్తులు, అంధకార శక్తులు యేసునామంలో పారదోలండి ప్రభా. నీకే ఇక్కడ మహిమ కలగాలి ప్రభా, మాకు కాదు తండ్రి, మాకు కాదు ప్రభా. నీ నామానికి మహిమ వచ్చినట్టు మమ్మల్ని సిద్ధపరచండి. మమ్మల్ని మేము తగ్గించుకుని నిన్ను హెచ్చించే వారుగా మమ్మల్ని సిద్ధపరచుకోమని యేసు పరిశుద్ధ నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.